Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక పండు గురించి తెలుసుకుందాం. ఇక ఫ్రెండ్స్, ఈ పండు అయితే మనం మర్చిపోయిన పండ్లలో ఒకటి. సో ఈ పండు ఏంటి, ఈ పండ్లు తింటే ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి, సో ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు మనకి ఉంటాయి, ఈ పండ్లు ఎక్కడ దొరుకుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అండ్ ఇటువంటి వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. సో అందరికంటే వీడియో మీరు ఫస్ట్ అయితే పొందుతారు. ఇక ఫ్రెండ్స్, ఈరోజు మనం మర్చిపోయిన పండ్లలో ఈ పండు ఒకటి. ఇది మన దేశంలోని కొన్ని దుకాణాల్లో దొరుకుతుందని అనుకోకండి. ఇది సాధారణంగా రోడ్ల పక్కన, ఖాళీ స్థలాలు మరియు బంజరు భూములలో కనిపిస్తుంది. ఈ పండు మన దేశంలో మార్కెట్లో అయితే ఉండదు కాబట్టి పట్టణ ప్రాంతాల ప్రజలకు దీని గురించి చాలా తక్కువ తెలుసు. గ్రామాలలో పిల్లలు తమ తలపై పండిన పండ్ల బెలూన్ లాంటి కేసింగ్ను ఊదుకుంటూ ఆడుకుంటారు. మీరు ఈ పండును మీ తలపై పగలగొట్టినప్పుడు మీరు దానిని పగలగొట్టినప్పుడు అనే శబ్దం అయితే వస్తుంది. అంటే అది బ్రేక్ అయినట్టు ఒక సౌండ్ అయితే వస్తుంది. మరియు పండు టమాటా లాగా కనిపిస్తుంది. అందుకే దీనిని తమిళంలో సోడక్కు తక్కిలి అంటారు. బంగాళదుంప, వంకాయ, టమాటా మొదలైనవి వారి బంధువులు. సో ఇవి చాలా ఫెమిలియర్వి. ఈ మొక్క సొలనేని కుటుంబానికి చెందినది. సో ఈ మొక్క అయితే సొలనేసి ఫ్యామిలీకి అయితే చెందినది. ఇక ఫ్రెండ్స్, ఈ పండుని ఫిసాలిన్ మినిమా అని అంటారు. చిన్న మొక్క నుండి ఇది తీసుకోబడింది. ఇక మొక్క తొంభై సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది వార్షిక మొక్క. ఈ మొక్క యొక్క కాండం శాఖలుగా ఉంటుంది. ఆకులు పది సెంటీమీటర్లు. మొక్క ఆకుపచ్చ, పసుపు లేదా గోధుమ పసుపు రంగు యొక్క రెండు సెంటీమీటర్లు పుష్పాలను కలిగి ఉంటుంది. కాండం నుండి పువ్వులు వేలాడుతూ ఉంటాయి. ఈ మొక్క తరచుగా కలుపు మొక్కగా పరిగణించబడుతుంది. వర్షాకాలంలో ఇది ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మొక్క ఉష్ణమండల మరియు ఉప ఉష్ణమండల ప్రాంతాలలో విస్తృతంగా పంపిణీ చేయబడుతుంది. ఇక ఫ్రెండ్స్, ఇది ఉష్ణమండల అమెరికాకు చెందినది. ఈ టమాటాలలో విటమిన్ ఏ మరియు C, thiamine, riboflavin, niacin, potassium, phosphorus, calcium, magnesium, iron మరియు ప్రోటీన్లు ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఇక ఫ్రెండ్స్, మీరు ఫిసాలిస్ మినిమా తినవచ్చా అని చూసినట్లయితే, సో వీటి యొక్క అంటే ఫిసాలిస్ మినిమా యొక్క ప్రయోజనాలు చూసినట్లయితే రక్తహీనత సమస్యలతో బాధపడే వారికి ఫిసాలిస్ మినిమా ఉత్తమ నివారణ. ఇందులో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల ఇది రక్తహీనతను నివారిస్తుంది. ఇక కాలేయానికి కొత్త మెరుపు వస్తుంది. ఈ పండు తింటే కాలేయంలోని వ్యర్థాలన్నీ తొలగిపోయి కాలేయం శుభ్రంగా ఉంటుంది. ఈ చెర్రీ టొమాటోల్లో శరీరంలోని నాడీ వ్యవస్థ సజావుగా పనిచేయడానికి అవసరమైన విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. ఇక మీరు ఫిసాలిస్ మినిమాను తింటే మెదడుకు అవసరమైన రక్త ప్రసరణ జరుగుతుంది. ఇక కళ్ళకు కావలసిన పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. కంటి సమస్యలు ఉన్నవారు, కంప్యూటర్ ముందు ఎక్కువగా సమయం గడిపేవారు ఈ పండ్లు అయితే తినవచ్చు. సంప్రదాయ మధుమేహాన్ని నివారించే శక్తి ఈ పండ్లకు ఎక్కువగా అయితే ఉన్నాయని అధ్యయనాలు చెబుతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ పండు మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, మీకు ఏమైనా వీడియోస్ సజెషన్స్ ఉన్నట్లయితే కూడా కామెంట్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి.